Adam news కి సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతల్లో హౌసింగ్ కార్యక్రమంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. టార్గెట్ ఫిక్స్ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇల్లు ఇల్లు లేని పేదవాడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనే లక్ష్యంతో పనిచేయమని చెప్పేసి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి గారు మా శాఖకి. అంతేకాకుండా గత ప్రభుత్వం చేసిన అవకతవకలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక క్రమశిక్షణ ఉల్లంఘన కానివ్వండి, దీని మూలంగా హౌసింగ్ యాక్టివిటీ కొంత కొంత కుంటుపడిందని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆర్థిక సాయం చేసిందో దాంట్లో సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకు వినియోగించి హౌసింగ్ డిపార్ట్మెంట్ హౌసింగ్ ప్రోగ్రాం కుంటుపడేటానికి దోహదపడిందని చెప్పేసి, కుంటుపడేటట్టు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని చిన్న చిన్న అవకతవకలు ఉన్నా కూడా, లేదా గత ప్రభుత్వం చేసిన తప్పులను కూడా వాటిని అధిగమించి ఈ కార్యక్రమాన్ని చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు స్థా స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, మా చీఫ్ ఇంజనీర్ గారు, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మెయిన్గా ఛాలెంజెస్ ఏమిటంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య కొంచెం ఎక్కువగా కనపడతా ఉంది. దీనికోసం కూడా ముఖ్యమంత్రి గారు మాకు చేసిన సూచన ఏమిటంటే ఈ అమృత్ అంటే అర్బన్ ఏరియాస్లోనేమో అమృత్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ నిధులు సేకరించాలని, దానికి ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి లేదా సంబంధిత కేంద్ర మంత్రి గారితో మాట్లాడతానని చెప్పి చెప్పారు. అదేవిధంగా రూరల్ హౌసింగ్ కోసం ఎన్ఆర్జిఎస్, జేజేఎం వాటితో టైఅప్ పెట్టండి, మీకు కావాల్సిన స్టేట్ షేర్ ఏదైతే ఉందో, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా మన వాటా ఏదైతే ఉందో మన వాటా పెట్టకపోవటం మూలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడినాయి. దాంట్లో హౌసింగ్ ఒకటి అని చెప్పేసి మనం చేస్తాను. మరి స్టేట్ షేర్ కూడా మేము అరేంజ్ చేస్తాం ఏదో ఒక విధంగా, తప్పకుండా మీరు దీన్ని స్పీడ్గా చేయండి అని చెప్పేసి చెప్పారు. మా లక్ష్యం వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేలు కంప్లీట్ చేయటం, సంవత్సర కాలంలో రాబోయే ఒక సంవత్సర కాలంలో దాదాపు ఏడు లక్షల ఇల్లు ప్రభుత్వానికి విన్నవిస్తాం. వీరి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఆ ఫ్లైయాష్ తీసుకొచ్చి ఈ ఫిల్లింగ్స్ కూడా చేసే కార్యక్రమం చేస్తాం. ఎమ్మెల్యే గారు.
ఇక్కడ
లో చట్ట వ్యతిరేకంగా ఏమి జరిగినా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మీరు మా దృష్టికి తీసుకొచ్చినా సరే ముఖ్యమంత్రి గారు అనేక అవకతవకల మీద ఎంక్వైరీ జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో ఇది కూడా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను తప్పకుండా మీరు ఆధారం లేదని ఉంటే, వాళ్ళు చట్ట వ్యతిరేకంగా చేశారు అని అంటే కనుక తప్పకుండా మీరు మా దృష్టికి తీసుకురండి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాటి మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాం. తర్వాత లేఅవుట్లు అవకతవకలు, ఇల్లు అలాట్మెంట్లు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, క్వాలిటీ ఒకటి చెక్ చేయమన్నారు. అది కూడా మామూలుగా ఏదో వెళ్ళి వెళ్ళి సుత్తి పెట్టుకొట్టో లేకపోతే చేతితో తట్టో కాదు, లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి క్వాలిటీ చెక్ చేయండి, డ్రోన్లు వినియోగించండి. తర్వాత అర్హత కలిగిన వాళ్ళకి ఇల్లు ఇచ్చారా, అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారా కూడా ఎంక్వైరీ చేయండి. అన్నిటి మీద చర్యలు తీసుకోబడతాయి.
Okay sir. రెండు రోజుల క్రితం విజయవాడలో హౌసింగ్ మీద హౌసింగ్ మంత్రి గారు పార్థసారథి గారు సమీక్షా సమావేశం నిర్వహించినప్పుడు ఇట్లా లేఅవుట్లో ప్రాథమిక సౌకర్యాలు లేనందువల్ల ఇబ్బంది పడతా ఉన్నామని చెప్తే రెండు రోజుల వ్యవధిలోనే ఉన్నతాధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, సంబంధిత శాఖాధికారులు అందరిని తీసుకొని ఈరోజు మన మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద లేఅవుట్లు ఇటు ఇబ్రహీంపట్నం, కొండపల్లి, జీ కొండూరు, మైలవరంలో పూరగొట్ట లేఅవుట్లు అనేవి కూడా సందర్శిస్తా ఉన్నాం. మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ రోడ్ల విషయం తీసుకెళ్ళి, ఎందుకంటే మనం మట్టి రోడ్లు పోసినా కొద్ది రోజుల్లోనే పాడవుతా ఉన్నాయి కాబట్టి ప్రతి కాలనీకి ప్రధానమైన రోడ్డు సిమెంట్ రోడ్డు నిర్మిస్తే పక్క రోడ్లు కొంచెం గ్రావెల్ రోడ్లు వేసినా కొంతకాలం నిదానంగా అంచెలంచెలుగా పూర్తి చేయొచ్చు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళాలి. మొదటగా మైలవరం నియోజకవర్గానికి వచ్చి మా లేఅవుట్లు పరిశీలిస్తున్నందుకు మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు తెలిసినంత వరకు భూముల కొనుగోలులో ఇక్కడెక్కడ అవినీతి జరిగిన దానికి దాఖలాలు అయితే లేవండి. ఈ మనం నుంచున్న లేఅవుట్ అంతా గవర్నమెంట్ ల్యాండ్, ఇది ఇదేం కొన్నది కాదు, కొనుగోలు చేసింది కాదు. మిగతా భూముల్లో కనుక అట్లాంటి పరిస్థితి నాకు తెలిసి ఎక్కడ ఒక పర్సెంట్ జరగలేదు. ఒకవేళ జరిగితే కనుక పూర్తిగా మనం చర్యలు తీసుకుందాం. కొంతమంది అనర్హులు కూడా ప్లాట్లు పొందినట్టుగా నా దృష్టికి కూడా వచ్చింది. దయచేసి అందరూ మన సమన్వయంతో ఉండి కనుక అనర్హుల్ని గుర్తించగలిగితే ఇంకా అర్హులైన వాళ్ళు మిగిలిపోతే ఈ పట్టాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో ప్రభుత్వం పారదర్శకంగా ఉంది. మంత్రి గారి దృష్టి తీసుకెళ్లి, హౌసింగ్ అధికారుల దృష్టి తీసుకెళ్లి వాళ్ళందరూ రద్దు చేపిద్దాం. Thank you.
Sir, Jagananna కాలనీగా కొనసాగుతున్న ఈ కాలనీకి ఎన్టీఆర్ కాలనీ అని పెట్టే అవకాశం ఉందా సార్?
సరే, అది నిర్ణయం తీసుకుని లక్ష్మీపతి గారు మీరు ఆగండి, లక్ష్మీపతి గారు మీరు ఆగండి, మీరు త్వరలో అది విధానపరమైన నిర్ణయం తీసుకుని ఆర్చి కట్టి పేరు పెడతామండి. ఎన్టీఆర్ మల్లెల పద్మనాభ నగర్ అని ఈ కాలనీకి నామకరణం చేస్తాం. కొన్ని వేల లేఅవుట్లో కూడా ఇదే పరిస్థితి, ఎక్కడ రోడ్డు లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం తొలి అడిగితే ఇక్కడి నుంచి మొదలెట్టించాం. ప్రభుత్వం నుంచి ఏదో రకంగా రోడ్లు మనం మొదలు దానికి ప్రయత్నం చేస్తున్నాం.
డ్రైనేజీ, రోడ్లు, వాటర్ ఉంటే మాకు చిన్న ఇల్లు అయినా మాకు కంఫర్ట్ అనుకుంటున్నాం, అదే ఆనందం.
శ్యాము మన
స్టేట్ ప్రధాన కార్యదర్శి.
గవర్నమెంట్ ఇచ్చేది కాబట్టి బ్యాంకుల ద్వారా ఇస్తే కొద్దిగా మేము నెల నెల కట్టుకొని ఆ ఇల్లు కట్టుకుంటాం సార్.
పీడీ గారికి ఇచ్చారు. అచ్చా, ఏ గారు.
అది సరిపో.